నమస్కారం.
మీరు చెప్పండి, రాష్ట్ర విభజన అయిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో అటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూశారు, ఇటు జగన్ గారి ప్రభుత్వం చూశారు. ఏ ప్రభుత్వం మీకు బాగా నచ్చింది?
జగన్ గారి ప్రభుత్వంలో రెండున్నర సంవత్సరం కోవిడ్కి వెళ్ళింది, ప్రపంచం అంతా తెలుసు. మా పరిపాలన అంటే రెండు సంవత్సరం మూడు నెలల లాగా. కానీ వేరే చేసే చంద్రబాబు పద్నాలుగు సంవత్సరం, మాది రెండున్నర సంవత్సరమే పరిపాలన. దానికి ప్రజలకి, పేద ప్రజలకి అందరికీ తెలుసు సంక్షేమ పథకాలు, అభివృద్ధి. అభివృద్ధి అంటే బిడాక్సింగ్ పంచాయతీ. దీంట్లోనే road, drainage, C C, drinking water scheme అయితే ఇరవై కోట్లు ఒక పంచాయతీకి వచ్చింది. అభివృద్ధి నెక్స్ట్ సంక్షేమ పథకాలు, అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, పేద ప్రజలు అందరికీ అందుతుంది.
కానీ ఇవన్నీ ఓన్లీ ysrcp వాళ్ళకే వస్తున్నాయి అంటున్నారు.
ఒక్కరు స్పందన వన్ నైన్ జీరో పెట్టి స్పందన కాల్ సెంటర్ పెట్టారు. స్పందన అని చెప్పి రెవెన్యూలో, మండల డివిజన్లో, ఆర్డీఓ డివిజన్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో సర్పంచులు, నాయకులు పార్టీకి పార్టీకి అతీతంగా ఎవరైనా ఈరోజు టీడీపీ జనసేన అని బీజేపీ గుండె మీద చేసి చెప్పలేడు మా పార్టీ వాడికి దొరకలేదని చెప్పి. యాంటీ కమెంట్స్ రాకుండా ఆపడానికి ఒకే మార్గము మా జగన్మోహన్ రెడ్డి గారు తీశారు. ఏంటి మార్గము? పేద ప్రజలకు పార్టీకి అతీతంగా సంక్షేమ పథకాలు అందితే యాంటీ కమెంట్స్ రాకుండా కాపాడడానికి. అది ఇప్పుడు మనకి ఏంటి ఎక్కడ లేవు
ఈ ఈ పథకాల వల్ల ఆర్థిక భారం దెబ్బతింటుంది, ప్రతి అప్పుల పాలవుతుంది రాష్ట్రం అనేసి కూడా చెప్తున్నారు.
అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేసే శ్రీలంక అయిపోద్ది, పాకిస్తాన్ అయిపోద్ది అన్నారు. కానీ సూపర్ సిక్స్ అని చంద్రబాబు నాయుడు పెట్టాడు. ఆయన ఏం చెప్ చెప్తున్నాడు? జగన్ ఇచ్చిన కంటే డబల్ ఇస్తాను అని అన్నాడు. మరి అప్పుడు ఆయనకి తెలియదా? పెద్ద విజన్ విజనరీ డిక్షనరీ నేను అన్ని కనిపెట్టాను చెప్తాడు చంద్రబాబు. ఆయనకి తెలియదా? సిక్స్ సూపర్ సిక్స్ ఏమేమి ఇస్తున్నాడు మీకు తెలుసు కదా. నేను ఒక ఇంట్లో ఇద్దరికి ఇచ్చేసాను అంటాడు. ఆయన ఎక్కడి నుండి ఇస్తాడు? సంక్షేమ పథకాలు అభివృద్ధి రెండు బేరే చేసి ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం గా తెలుసు. కాబట్టి ఈరోజు శాంతిగా, ప్రశాంతంగా, సస్యశ్యామలంగా ఆంధ్రప్రదేశ్ నడుస్తుంది. వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు అంటున్నాము? ఈరోజు మా పంచాయతీలోనే ఎవరొక్కరు ఉన్న మాతో పోటీ చేసిన సర్పంచ్కి, మాతో లాస్ట్ టైం పోటీ చేసిన ఎంపీటీసీకి, మాతో పోటీ చేసిన వార్డు మెంబర్కి, మాకు తిట్టినోడికి వెళ్తే కొట్టేవాడికి కూడా మీ సంక్షేమ పథకాలు, పెన్షన్లు, అమ్మఒడి, రైతు భరోసా అన్ని ఇచ్చాము. ఈరోజు ఎవరు చెప్పలేరు కదా. చంద్రబాబు చెప్పగలరా? ఏ మీటింగ్లో అయినా మీరు వైసీపీ వాళ్ళకి ఇచ్చారు, మా టీడీపీకి జనసేనకి మీరు ఎవరికి సంక్షేమ పథకాలు అందలేదని ఏ నాయకుడు, వాళ్ళ ఎమ్మెల్యే నూట డెబ్బై మంది గుంపుగా ఉన్నారు కదా, పొత్తు చేసి ఎవరైనా ఒకరు గుండె మీద చేసుకుని స్టేజ్ మీద చెప్పండి మీరు వైసీపీ వాళ్ళకి ఇచ్చారని చెప్పి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తో పొత్తు పొత్తులో భాగంగా వస్తున్నాడు కదా, పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమైనా ఉండొచ్చా?
పవన్ కళ్యాణ్ అంటే మా పంచాయతీలో ఇప్పుడు జనసేన లాస్ట్ టైం జనసేన ఉంటే ఒక ఓటు వచ్చింది. ఇక్కడ క్యాండిడేట్ పెడితే ఇక్కడ ఒకే ఒక ఓటు వెళ్ళి అది కూడా ఎవరో తెలియకుండా కొట్టేశారు. జనాలు అమాయకులు కాదు.
అందరికీ ఉండి ఎంత తొందరగా ఎలక్షన్ వస్తే మేము జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గెలిపిస్తామని ఆతృతంగా జనాలు ఉన్నారు.
కానీ అధోగ పాతాలని తొక్కేస్తాను జగన్మోహన్ రెడ్డిని అనేసి పవన్ కళ్యాణ్
ఆయనకి జూన్ నాలుగో తేదీ నాలుగు గంటలు అని తెలుస్తుంది ఏంటనేది. సినిమా డైలాగు పనికిరావు, చెప్పుతో కొడతా తరిమి తరిమి కొడతా. ఆయనకే ఒక సీఎం క్యాండిడేట్, ఒక పార్టీ అధ్యక్షుడానికి అది శోభ కాదు. రోడ్డు రౌడీలు పోకీర్లు చెప్పిన మాట మాట్లాడడానికి మంచిదా? విజ్ఞతగా వదిలేస్తున్నాము, మాకు లేదా తిట్టడానికి. అనుకో సీఎం క్యాండిడేట్ పార్టీ అధ్యక్షుడిగా చెప్పుతో కొడతా తొక్కేస్తాం, మేము చెప్పలేమా తిట్టలేమా? మా స్థాయి వాళ్ళకే మేము ఆలోచిస్తున్నాము, సభ్య సమాజంలో ఎలాంటి భాష యూజ్ చేస్తే రాజకీయంగా రేపు ముందుకెళ్తామని. ఆయనకి ఆలోచన కూడా లేవు. పిఠాపురం రిజల్ట్ చూస్తారు రేపు నాలుగో తేదీ జూన్ నాలుగున, ఆయనకి బ్లాక్ అయిపోద్ది మైండ్.
వచ్చే వచ్చే ఎలక్షన్స్ లో ఈ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అనేసి మీరు
అభివృద్ధి చెందాలి, పేద ప్రజలు బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా రావాలి. ప్రజలు శాంతిగా ప్రశాంతంగా బతుకుతారు ఆంధ్రాలో. ఈ కుళ్ళు రాజకీయం దూరంగా ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి.
right, thank thank you thank you.
వెళ్తే ఈ పరిపాలన అబ్జెక్షన్ ఎక్కడ లేదు, బాగుంది అని చెప్తారు. ఇప్పుడు కూడా తిరుగుతున్నాం, మా సర్పంచ్ మేము మా కార్యకర్తలను తిరుగుతున్నాము. ప్రతి ఊరు తిరిగిన దీంట్లో బాగా సానుభూతి ఉంది, అందరూ బాగుంది బాగుంది అంటున్నారు. ఎక్కడ అబ్జెక్షన్?
ఈ ఈ పథకాలన్నీ ysrcp వాళ్ళకే వస్తున్నాయి, మిగతా వాళ్ళకి రావట్లేదు అంటున్నారు.
మా ముఖ్యమంత్రి గారు చేసిన విధానము అందరికీ వర్తిస్తుంది, అన్ని పార్టీలకి, అన్ని జెండా పట్టిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది ఈ పథకాలు. వాళ్ళు కళ్ళబొల్లి మాట్లాడతారు టీడీపీ వాళ్ళు, ఇప్పుడు పని వస్తుంది కాబట్టి చెప్తారు, కానీ పథకాలు మాత్రము అన్ని పార్టీ వాళ్ళకి మా జగనన్న గారు ఇస్తున్నారు.
ఇప్పుడు మళ్ళా పద్నాలుగు ఏళ్ళు పాలించిండు కదా, మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇవ్వండి, నేను మంచిగా ఇంకా మంచిగా పాలిస్తాననేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
అతను చెప్పిన కళ్ళబొల్లి మాటలు పంతొమ్మిది సంవత్సరాలు అలాగే చేశారు, ప్రజలకి మభ్యపెట్టి ఏటి ఇవ్వకుండా ఒక పదాలు పథకాలు లేదు. వాళ్ళ ముగ్గురు కమిటీ పెట్టేసి ఆ ముగ్గురు కమిటీ వాళ్ళకే మేపడానికి కానీ ప్రజలకు లేదు. ప్రజ పరిపాలన అంటే జగన్ గారి పరిపాలన, మా ఏ పరిపాలన లేదు, ఎలాగ ఏ రాష్ట్రంలో కూడా లేదు భారతదేశంలో.
మరి ఆయన తోటి పవన్ కళ్యాణ్ కూడా పోటీకి సిద్ధంగా ఉన్నాడు కదా, ఆయన ప్రభావం ఏమన్నా ఉండొచ్చా ఈసారి?
పవన్ కళ్యాణ్ అంటే అతని మాట కాపోడు కడుపులో పుట్టాడు, మేము కూడా కాపోలే ఎంపీటీసీగా చెప్తున్నాము. పుట్టాడు కానీ కాపు ఓడు కాదు, వాడు కాపు మాటలు లేవు. ఆ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అందరూ కాపోలు ఉన్నారు కదా, ఆ కాపోలు కూడా ఇతనికి ఒక వెనక వెళ్ళారు, ఒకడు వెనక వెళ్ళడము ఇతను కూడా తప్పడుతున్నాం మన కాపోడు. అందరూ మా జగనన్న వెనక వెళ్ళిపోయారు అందరూ, ఎందుకంటే ఇతను పని ప్రవర్తన బాగలేదు కాబట్టి.
అదే, thank you.
Please subscribe Dot News.